ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే ఈరోజు బండి డ్రైవింగ్ నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉన్న లేడీస్కి అయితే బండి డ్రైవింగ్ చూపిద్దామని అనుకుంటున్నాను. అందరు బండి వీడియోస్ పెట్టు, బండి వీడియోస్ పెట్టని అంటున్నారు, కానీ ఏం వీడియోస్ పెట్టాలి? ఆల్రెడీ డ్రైవింగ్ వీడియోస్ పెట్టిన. సో బండి ఎట్లా డ్రైవింగ్ చేయాలనేది ఒక వీడియో అయితే చేద్దామని అనుకుంటున్నా. ఇది ఓన్లీ ladies కోసమే, ఎందుకంటే ఆల్రెడీ జెంట్స్ కోసం జెంట్స్ కంటే డ్రైవింగ్ వస్తుంది, కానీ ladies కోసమే. సో ఇదైతే పల్సర్ బైక్. పల్సర్ బైక్ ఎట్లా నడిపియాలి అనేది నేనైతే ఒక చిన్న వీడియో అయితే చేస్తున్నా.
సో ఇదైతే పల్సర్ బైక్. బైక్లో ఒక్కొక్కరికి అంటే బైక్ ఎట్లా ఉంటుందంటే కొన్ని బైక్లకి గేర్లు అయితే ముందుకుంటాయి, కొన్ని బైక్స్లకి అయితే గేర్లు అయితే వెనక్కి ఉంటాయి. బైక్ ఎట్లా నడిపియాలనేది చూపిస్తా.
బైక్ డ్రైవింగ్లో మెయిన్ ఏంటంటే బండి న్యూట్రల్లో పెట్టుకోవాలి. క్లచ్, ఇది వచ్చేసి క్లచ్ అండ్ ఎక్సలరేటరు, ఇంకా గేర్స్, ఇవే మెయిన్ అనమాట. బండికి గేర్స్ ఉంటాయి,
మనకు తెలిసిందే. ఇది వచ్చేసి మనకు న్యూట్రల్ వేసినప్పుడు బండి ఇప్పుడు న్యూట్రల్లో ఉందన్నమాట. సో న్యూట్రల్ వేసినప్పుడు మనకి ఇక్కడ గ్రీన్ లైట్ అనేది పడుతుంది.
ఇది వెనకది న్యూట్రల్, ఈ ముందుకు గేర్లు ఉంటాయి అన్నమాట. మొత్తం 4 గేర్స్ ఉంటాయి. ఇలా వేసుకోవాలి గేర్స్, ఒక్కో గేరు.
మనం గేర్ వేసుకున్నప్పుడు ఇట్లా వేసుకోవాలి. గేర్ వేసుకుంటేనే బండి ముందరికి మూవ్ అవుతుంది. సో ఇది నార్మల్గా స్కూటీ డ్రైవింగ్ చేయడం అంటే ఈజీ. సైకిల్ వస్తే ఇంకా ఆల్మోస్ట్ స్కూటీ వచ్చినట్టే. కానీ ఇంకా బైక్ అంటే కొంచెం గేర్స్ వేసుకునేది ఉంటుంది. అయితే కొన్ని బండిలకేమో గేర్లు ముందరకు ఉంటాయి, కొన్ని బండిలకేమో వెనక్కి ఉంటాయి. సో ఇప్పుడు నేను నడిపి చూపించేది పల్సర్ బైక్. ఈ పల్సర్ బైక్కి అయితే గేర్లు అయితే అన్నీ ముందరుకున్నాయి. సో మరి గేర్లు ఎట్లా వేయాలి, ఎక్సిలరేటర్ ఎలా ఇవ్వాలి, బండి ఎలా ముందుకెళ్తుంది అనేది మీకు ఒకసారి వీడియో అయితే చూపిస్తాను.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము బండిని అయితే స్టార్ట్ చేద్దాము. బైక్ నడపాలి అని ఇంట్రెస్ట్ ఉన్న లేడీస్కి అయితే ఈ వీడియో మంచి ఇన్స్పిరేషన్ అని నేనైతే అనుకుంటున్నా. కొందరు లేడీస్కి నేర్చుకోవాలని ఉంటుంది, కానీ ఆ బండిని చూస్తే చాలామంది భయపడతారనమాట. ఇందులో భయపడాల్సింది ఏమీ లేదు, చాలా ఈజీ. కానీ కొంచెం మనము నేర్చుకోవడానికి టైం పెట్టాలన్నమాట, అంతే. ఓకే, మనమైతే ఇప్పుడు బండిని స్టార్ట్ చేద్దాము. ఇది ఆన్ ఆఫ్ బటన్ అనమాట. సో ఈ బటన్ని మనం ఎప్పుడు ఆన్లో పెట్టుకోవాలి. ఇది సెల్ఫ్ స్టార్ట్ బటన్. సో మనకు సెల్ఫ్ స్టార్ట్ బటన్, ఇది ఎక్సిలరేటర్ అనమాట. మనము ఎక్సిలరేటర్ ఇస్తే బండి అనేది ముందుకు రేజ్ అవుతుంది. సో ఇది వచ్చేసి బండి న్యూట్రల్లో ఉంది కాబట్టి గ్రీన్ కలర్ లైట్ కనిపిస్తుంది. ఇది క్లచ్. ఇది క్లచ్ పట్టుకొని మనము సెల్ఫ్ స్టార్ట్ బటన్ అయితే స్టార్ట్ చేయాలి. సో ఇప్పుడైతే బండి న్యూట్రల్లో ఉంది.
బండి న్యూట్రల్లో ఉంది. న్యూట్రల్లో ఉంటే ఈ లైట్ అనేది వెలుగుతుంది అనమాట. ఓకేనా?
సెల్ఫ్ స్టార్ట్ బటన్, ఇది సెల్ఫ్ స్టార్ట్ బటన్ నేనైతే ఇప్పుడు చూపిస్తున్నా మీకు. అయితే స్కూటీలో కూడా as it is self start button ఇట్లాగనే ఉంటుంది. మనము క్లచ్ పట్టుకొని సెల్ఫ్ స్టార్ట్ బటన్ ఆన్ చేసుకొని ఎక్సిలరేటర్ ఇచ్చుకోవాలన్నమాట.
ఇట్లా క్లచ్, ఈ క్లచ్ పట్టుకొని మనము కాల్ చూపి ఈ గేర్, ఇక్కడ ఈ గేర్ వేసేది ఉంటుంది అనమాట. ఈ క్లచ్ పట్టుకొని గేర్ వేయాలి. సో హ్యాండ్ బ్రేక్ మనకి ఇక్కడ హ్యాండ్ బ్రేక్ ఉన్నట్టే మనకి ఇక్కడ సైడ్ ఇక్కడ హ్యాండ్ బ్రేక్ ఉన్నట్టే మనకి ఇక్కడ లెగ్ బ్రేక్ కూడా ఉంటుంది. సో ఇది లెగ్ బ్రేక్, ఇది మనకు లెగ్ బ్రేక్. హ్యాండ్ బ్రేక్తో పాటు లెగ్ బ్రేక్ ఉంటుంది. స్కూటీకి అయితే ఓన్లీ హ్యాండ్ బ్రేక్సే ఉంటాయి, మనకి ఇక్కడ లెగ్ బ్రేక్స్ కూడా ఉంటాయి అన్నమాట. బైక్కి ఒక ఫెసిలిటీ ఏంటంటే లెగ్ బ్రేక్ కూడా ఉంటుంది. ఓకేనా?
క్లచ్ పట్టుకొని బటన్ స్టార్ట్ చేసి ఎక్సిలరేటర్ ఇచ్చుకుంటూ ఫస్ట్ గేర్ వేసుకొని బండిని అయితే ముందుకు మూవ్ చేయాలి. ఫస్ట్ గేర్లో స్లోగా మూవ్ అవుతుంది. క్లచ్ వదలకూడదు, వదిలితే బండి అయితే ఇలా ఆగిపోతుంది. క్లచ్ వదలకుండా క్లచ్ పట్టుకొని మూవ్ చేస్తుండాలి. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనము ఫస్ట్ గేర్ నుంచి సెకండ్ గేర్కి వేసుకోవాలి. సెకండ్ గేర్కి వేసుకుంటే బండి కొంచెం ఫాస్ట్ అయిపోతుంది అనమాట. బండి హ్యాండిల్ కంట్రోల్ చేసుకుంటూ కొంచెం గేర్లను చూసుకుంటూ డ్రైవ్ చేసినామంటే బండి డ్రైవింగ్ చాలా ఈజీ ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా బండి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే సో తప్పకుండా ఈ వీడియో అయితే చూడండి, మీకు ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అంటే ఈ వీడియో చూసినంత మాత్రానే మీకు బైక్ డ్రైవింగ్ వస్తుందని కాదు, జస్ట్ మీకు ఒక అవగాహన, అంటే మీకు కూడా ధైర్యం రావాలని. సో బండి నడపడం చాలామంది భయపడుతుంటారు ladies. సో ఇది ఎంత ఈజీ అనేది మీకైతే తెలియడం చేయడం కోసమే నేనైతే ఈ వీడియో చేస్తున్నా. సో మీకైతే నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకేమైనా మీకు ఎలాంటి మోటివేషనల్ వీడియో ఏదైనా కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి. మీకు నేను ఎలాంటి వీడియో అయినా చేసి అయితే పెడతాను. సో బైక్ నేర్చుకోవడం ఎంత ఈజీయో, మీకు ఈజీ అంటే ఈజీ అనుకున్న వాళ్ళకి ఈజీ, హార్డ్ అనుకున్న వాళ్ళకి హార్డ్. సో స్కూటీ వస్తే బైక్ ఆల్మోస్ట్ మనకు వచ్చినట్టే. సో బైక్లు అయితే అందరికీ అవైలబుల్గా ఇండ్లలో ఉంటాయి కాబట్టి కంపల్సరీ బైక్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ భయం కూడా ఉంటుంది. సో ఆ భయం మీలో ఉండే ఆ భయం పోగొట్టడానికి నేనైతే ఈ వీడియో చేస్తున్నా. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.